ఆరవ తరగతి తెలుగు వాచకం తెలుగు బాట ఆరు, తొమ్మిదవ పాఠం ధర్మ నిర్ణయం. పేజ్ నెంబర్ డెబ్బై నాలుగులో ఇవి చేయండి అని ఇవ్వడం జరిగింది చూడండి. ఉపాధ్యాయుడు చెప్పిన కింది పదాలను రాయండి అంటే ఉక్తలేఖనం రాయండి. ఉక్తలేఖనం అంటే డిక్టేషన్. ఉపాధ్యాయులు ఇక్కడ ఇచ్చినటువంటి పదాలని ఉక్తలేఖనం చెప్పినప్పుడు మీరు తప్పులు లేకుండా రాయాలి. ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పదాలని ఇప్పుడు మనం చదువుతూ రాద్దాం. అశ్వం, ఆ స, సాకి వావత్తు, పక్కనే పూర్ణాంకం. అశ్వం. నిశ్చేష్టితం, నిశ్చేష్టితం, నిసే దీనికి చావత్తిస్తే నిశ్చే, స్టి షీ రాసి టావత్తివ్వాలి. నిశ్చేష్టి తం. అశ్వం, నిశ్చేష్టితం. అన్యాయం, ఆ నా దీనికి యావత్తు అన్యాయం, అన్యాయం. ఆజ్ఞ, ఆ జారాసి ఇణి ఒత్తుగా ఇవ్వాలి, ఇస్తే ఆజ్ఞ అయింది. దీర్ఘం, దీ ర్ఘ రాకి ఒత్తు ఘా ఒత్తు, దీర్ఘ పక్కనే పూర్ణాంకం. దీర్ఘం. ఆజ్ఞ, దీర్ఘం. ధ్వని, ఒత్తు ధాకి వావత్తు ధ్వ ని ధ్వని. గంభీరం, గం భీ రం గంభీరం. ధ్వని, గంభీరం. ఉత్సాహం, ఊ తా తాకి సావత్తు ఉత్సాహం, హ పక్కనే పూర్ణాంకం. ఉత్సాహం. గుర్రం, గు రా రాకి రావత్తు గుర్ర పక్కనే పూర్ణాంకం. గుర్రం. ప్రశాంతం, ప్ర పాకి రావత్తు ప్రసాం తం తా పక్కనే పూర్ణాంకం. ప్రశాంతం. ప్రభువు, ప్ర పాకి రావత్తు ఒత్తు భ దీనికి కొమ్ము ప్రభు వు వాకి కొమ్ము ప్రభువు.
రథం, ర ద ఇది ఒత్తు ధ, మధ్యలో చుక్క పెడితే ఒత్తు థ అంటే రథ అయింది. ఇక్కడికి పక్కనే పూర్ణాంకం రాస్తే రథం, రథం అనకూడదు దీన్ని, రథం. ఆశ్రితం, ఆ శ్రీ సీకి రావత్తు ఆశ్రీ త పక్కనే పూర్ణాంకం, ఆశ్రితం. వత్సలుడు, వా తాకి సావత్తు వత్స లు డు వత్సలుడు. ధర్మ నిర్ణయం, ధ ఒత్తు ధ ధర్మ రాకి మావత్తు Dharma Nirnayam, ని రా రాకి అణావత్తు నిర్ణయం యా పక్కనే పూర్ణాంకం, ధర్మ నిర్ణయం. సొమ్మసిల్లు, సో మా సొమ మాకి మావత్తు సొమ్మ సి లు సిలు లూకి లావత్తు సొమ్మసిల్లు. రక్షిత ర క్షి రక్షి తహ రక్షిత. ఇవి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు. ఈ పదాల్ని మనం చదువుతూ రాయడం నేర్చుకున్నాం. ఉపాధ్యాయులు డిక్టేషన్ చెప్పినప్పుడు అంటే ఉక్తలేఖనం చెప్పినప్పుడు మీరు ఈ పదాల్ని తప్పులు లేకుండా రాయడం నేర్చుకోవాలి. తెలుగు అక్షరాల్ని, పదాల్ని, వాక్యాల్ని తప్పులు లేకుండా రాయడం నేర్చుకోవాలి.